ప్రేమ్ తమ్ముడు లైక్ ఇచ్చావా లేదా కామెంట్ చెయ్యి. అక్క ఒక ఫన్ జోక్ చెప్పు అక్క. జోక్స్ అయితే ఏమి రావు. ఏం జోక్స్ ఉన్నాయిరా? ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి. మీరు మెసేజ్ చేస్తుంటేనే లైవ్ అనేది కలకలలాడుతూ ఉంటుంది. ఏం జోక్స్ ఉన్నాయి ఉమా? నాకేం జోక్స్ రావు కదా ఉమా. వెయిట్ ఉమా, ఒక పది నిమిషాలు. అక్క అంతే అక్క అంటున్నాడు. సిక్స్త్ లైక్ కొట్టిన అక్క మీకోసం. అవునా తమ్ముడు? రాలే తమ్ముడు. అక్క సాంగ్ నేమ్ గెస్ స్టార్ట్ చెయ్యి అక్క. వెయిట్ తమ్ముడు, కొద్దిసేపు టైం తీసుకుందాం. ఈవినింగ్ చేద్దాం అనుకున్నా కానీ సరే ట్రై చేద్దాం. ఓకే ట్రై చేస్తాం తమ్ముడు, ఓకేనా? నా కోసం అక్క. అక్క ఫన్ జోక్ చెప్పు అక్క ప్లీజ్ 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 అంటుంది. మీ తమ్ముని కోసం స్టార్ట్ చెయ్యి అక్క. ఓకే తమ్ముడు స్టార్ట్ చేస్తున్నాను, వెయిట్ కరో తమ్ముడు. అడుగుతున్నాను, రెడీగా ఉండు. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేయండి. మా టీవీ మా టీవీ ఉంటుంది కదా, మా టీవీ స్ట్రక్చర్ ఉంది. తర్వాత మా అనే అక్షరం ఉంది, ఎంఏఏ మా టీవీ ఛానల్ నేమ్ ఉంది. తర్వాత మా అక్షరం ఉంది, తర్వాత ఇట్లా ఉంది. తర్వాత మందులో మందు పోస్తున్నాడు ఒక గ్లాస్లో. తర్వాత లా ఉంది. ఇందులో ఒక సాంగ్ ఉంటది, పాడండి. ఇందులో ఒక సాంగ్ దాగుంది, దాని ఆన్సర్ చెప్పండి. ఏం సాంగ్ దాగుందో చెప్పండి. Tejendra Chintu, Chintu hi Chintu, welcome to our live తమ్ముడు. గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా లేదా కామెంట్ చేయి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినట్టున్నావు చింటూ. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినట్లయితే లైక్ చెయ్యి. అలాగే నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూసి వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయి చింటూ తమ్ముడు.
ఉన్నారా లేరా ఎవరు? అక్క ఒక ఫన్ జోక్ చెప్పు. జోక్ కాదు, సాంగ్ చెప్పాను. మందు బాబులం కాదు తమ్ముడు. మా అనే అక్షరం ఉంది, తర్వాత ఇంకో మా ఉంది. మా అంటే మా స్టార్, స్టార్ మా ఉంటది కదా, ఆ మా టీవీ మా ఎంఏఏ మా, తర్వాత తెలుగు మా, తర్వాత ఇట్లా ఉంది ఒకటి, తర్వాత పెగ్గుంది, అదే మందు పోస్తున్నారు గ్లాస్ లో, తర్వాత లా ఉంది, దాంట్లో ఒక సాంగ్ దాగుంది. ఆ సాంగే తమ్ముడు, సాంగే ఆన్సర్ చెప్పు, సాంగే చెప్పు తమ్ముడు. ఉన్నారా లేరా లైవ్ లో ఎవరు? మామ ఎకు పెగ్గులా. ఎస్. ఏ మామ ఎకు పెగ్గులా, అరే మామ ఎకు పెగ్గులా. అవును, కరెక్ట్ ఆన్సర్. ఇంకో క్వశ్చన్స్ అడుగుతున్నాను, రెడీగా ఉండండి. ఐ అనే అక్షరం ఉంది, ప్లస్ దాని పక్కన వర్షం పడుతుంది, ప్లస్ దాని పక్కన.